Welcome back to my channel. మనం ఇంటర్ 1B discuss చేస్తున్నాం కదండి. అందులో ఫస్ట్ చాప్టర్ లోకస్ ఎక్సర్సైజ్ 1Aలో రోమన్ నెంబర్ 2లో 4 ప్రాబ్లమ్స్ నిన్న కంప్లీట్ అయిపోయాయండి. ఇది problem number 5. Find the equation of a locus of a point the sum of whole distance from 0, 2 and 0, -2 is. ఇక్కడ ఏమి ఇచ్చారండి? సమ్ అనేసి ఏమంటున్నారు? డిస్టెన్స్ ఆఫ్ ఏ సమ్ ఎంత అంటున్నారు? 6 అంటున్నారు. 2 ఇచ్చారు. ఇది ఏ అనుకుందాం, ఇది బి అనుకుందాం. Given A is equal 0, 2, B is equal to ఎంత అండి? 0, -2. ఇప్పుడు ఆల్రెడీ మనకి let P of x comma y be a point on the locus అంతే కదండి, పాయింట్ ఆన్ the locus. ఇప్పుడు ఏమంటున్నారు? ఇక్కడ ఏ, ఇది బి అనుకుంటే ఇది లోకస్ ఆఫ్ ఏ పాయింట్. ఇక్కడ ఏమి ఇచ్చారండి? 0, 2. ఇది ఎంత ఇచ్చారు? 0, -2. దీని యొక్క సమ్ ఎంత అంటున్నారు? 6 అంటున్నారు. ఇప్పుడు నేను అదే రాస్తున్నాను. గివెన్ కండిషన్ ఏంటండి? PA plus PB is equal to ఎంత అంటున్నారు? 6. సమ్ అంటే ప్లస్సే కదండి, 6. ఇది ఈక్వేషన్ నెంబర్ 1 అనుకుంటున్నాను. కన్సిడర్, ఇప్పుడు ఏం చేయాలండి? A square PA square minus PB square is equal to ఎంత మనం కనుక్కోవాలి. ఇప్పుడు ఇక్కడ హియర్ ఇది x1 y1, ఇది x2 y2, ఇది మళ్ళీ x1 y1. ఇప్పుడు పిఏ స్క్వేర్ కదండి, x minus 0 square plus y minus 2 whole square minus of, ఇప్పుడు పి అంటే ఎంత అండి? X minus 0 square plus y plus 2 square అంతేనా అండి? పి అనేది కామన్ ఉంది కాబట్టి ఇది x2 y2, ఇది x1 y1, ఇది x1 y అది ఆ విధంగా రాసుకున్న తర్వాత ఇది ఏమవుతుంది? X square plus y square plus 4 4 minus 4y minus of x square plus y square plus 4 plus 4y. ఇదేంటంటే a plus b whole square formula, ఇది a minus b whole square formula లాగా సింప్లిఫై చేశాను. ఇప్పుడు x square plus y square plus 4 minus 4y minus minus తోటి multiply x square minus y square minus 4 minus 4y. ఈడ plus x square minus x square cancel, minus y square plus y square cancel, next plus 4 minus 4 cancel అయితే ఏం మిగులుతుందండి? మైనస్ 8y అనేది మిగులుతుంది. ఇదేంటండి? పిఏ స్క్వేర్ మైనస్ పీబీ స్క్వేరే కదా. దీన్ని a square minus b square లాగా ఉంది కాబట్టి a plus b into a minus b అని రాసుకోవచ్చు కదా, అదే రాస్తుంది మైనస్ 8y. ఇప్పుడు ఏ ప్లస్ పి, ఇది ఏంటి? పిఏ ప్లస్ పీబీ అంటే ఎంత అండి? 6. ఇది PA minus PB is equal minus 8y. ఇక్కడ ఇది ఏం రాసుకోవాలి? ఫ్రమ్ ఈక్వేషన్ 1 నుంచి. ఇప్పుడు ఏం చేస్తున్నానండి? 8ని ఇటు పంపించేస్తాను. PA minus PB is equal minus 8 by 6 y.
2 3 జా 2 4 జా minus 4y by 3. PA minus PB ఎంత అవుతుందండి? 4 ఇది వచ్చింది. ఇప్పుడు యాడింగ్ 1 and 2. ఇప్పుడు ఏం చేస్తున్నాను? Add 1 and 2. PA plus PB is equal 6. PA minus PB is equal to ఎంత? Minus 4y by 3. ఇది క్యాన్సిల్ అయిపోతుంది. 2 PA is equal 6 minus 4y by 3. అంతేనా అండి? నెక్స్ట్ ఇప్పుడు దీన్ని మల్టిప్లై చేస్తున్నాను, అంటే ఎల్సిఎం చేస్తున్నాను. 3 3 6 18 minus 4y, 2 PA అదే విధంగా ఉంటుంది. ఇప్పుడు that implies ఈ 3 ఇటు వెళ్ళిపోతుంది కదండి. 2 into 3 PA is equal, ఇక్కడ 2 కామన్ తీయొచ్చు కదండి, అంటే 2 9s 2 2s. ఇప్పుడు ఈ 2 ఈ 2 క్యాన్సిల్ అయిపోతే ఏం మిగులుతుందండి మనకి? 3 PA is equal 9 minus 2y. ఇప్పుడు మళ్ళీ దీనికి ఏం చేయాలండి? Squaring on both sides. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్స్ ఏం చేస్తున్నానండి? Squaring on both 3 PA whole square is equal 9 minus 2y whole square. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేస్తున్నానండి. 3 3 జా 9, PA square is equal 9 9 square అంటే 81. నెక్స్ట్ ఏమొస్తుందండి? Plus 4y square minus 36y. దీన్ని సింప్లిఫై చేశానండి, ఈ వాల్యూ వచ్చింది. ఇక్కడ పిఏ స్క్వేర్ అంటే మళ్ళీ ఏంటండి? పిఏ స్క్వేర్ అంటే x minus 0 whole square plus y minus 2 whole square is equal 81 plus 4y square minus 36y. దీన్ని సింప్లిఫై చేస్తే ఏమొస్తుందండి? X square plus y square plus 4 minus 4y is equal 81 plus 4y square minus 36y. 9x square plus 9y square, 9తో multiply చేస్తున్నా, 9x square 9y square 36 minus 36y is equal 81 plus 4y square minus 36y. ఇప్పుడు is equal to ఉంది కదండి, minus 36y plus 36y cancel అవుతుంది కదా. ఇప్పుడు ఏమవుతుంది? 9x square plus 9y square plus 36 minus 81 minus 4y square is equal to ఎంత అండి? 0. ఇప్పుడు 9x square అదే విధంగా ఉంటుంది, ప్లస్ 9 మైనస్ 4 ఎంత అండి? ప్లస్ ఉంది కాబట్టి బిగ్ నెంబర్ ప్లస్లో ఉంది కాబట్టి 5y square. Next 81లో నుంచి 36 తీసేయాలి కాబట్టి బిగ్ నెంబర్ మీద మైనస్ ఉంది కాబట్టి 45 is equal 0. ఇప్పుడు ఇది ఏంటండి మనకు వచ్చింది, 45ని ఏం చేస్తున్నాను ఇప్పుడు రైట్ సైడ్కి పంపిస్తున్నాను. 9x square plus 5y square is equal 45 కదండి. ఇప్పుడు ఏం చేయాలి, divide 45 on both sides. 9 by 45 x square plus 5y square by 45, 45 by 45. ఇప్పుడు ఇది ఏమవుతుందండి, 9 5 జా x square by 5 plus y square by 9, y square by 9 కదండి ఇది. Y square by 9 is equal 45 45 పోతే 1 మనకి. Therefore the equation of the locus is x square by 5 y square by 9 is equal 1. Please subscribe my channel. Thank you, thank you all.